హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఇగో ఈరోజు వ్లాగ్ అయితే చేస్తున్నాను అన్నమాట. అంటే నా కొడుకును లేచిన దగ్గర ఉండి స్కూల్కి పంపించే దగ్గర దాకా నేను ఏమేమి పనులు చేస్తానని చెప్పేసి వ్లాగ్ అయితే తీస్తున్నా. సో ఫస్ట్ అయితే లేచి ఇంకా పప్పు అయితే పొయ్యి మీద వేసేసిన అనమాట. పాలకూర పప్పు వేస్తున్నాను నా కొడుకు కోసం చెప్పేసి. సో ఇక తర్వాత పప్పు పొయ్యి మీద వేసి బియ్యం కూడా కడిగి పెట్టి ఆయన ఒక్కడి మందం వండుతాను అనమాట. సో ఇక తర్వాత టీ తాగుదామని చెప్పేసి బ్రష్ అయితే చేసుకుంటున్నాం. నేను మా ఆయన అయితే ముందే లేచినాం అనమాట. పిల్లలు ఇంకా లేవలేదు, పడుకున్నారు. సో చూసిరా, ఇక్కడైతే పాలకూర పప్పు అయితే పెట్టేసిన, అన్నం అయితే అవుతా ఉంది పప్పు. సో ఇంకా తర్వాత మేము తాగుదామని చెప్పేసి టీ పెట్టుకుంటాం. దాంట్లో కొంచెం అల్లం ముక్క వేసిన అనమాట. సో ఇక నా కొడుకు కోసం కొంచెమే బియ్యం కడిగినా చూసిరు కదా. సో కొంచెమే బియ్యం కడిగేసిన అన్నమాట. ఇక మా పిల్లలు అయితే ఇంకా లేవనే లేవలేదు, మంచిగా పడుకున్నారు. సో అప్పటికైతే 7 అవుతుంది టైము, 7 అయిపోతుంది. సో ఇక మా ఆయన లేచి క్రికెట్ చూస్తున్నాడు. ఫస్ట్ లేచి క్రికెటే పెట్టుకున్నాడు అన్నమాట. సో చూసిరు కదా, 7:15 అవుతుంది టైం అయితే. ఇక మేమైతే బ్రష్ చేసుకొని టీ అయితే తాగుతున్నాం అన్నమాట. నేను అక్కడ పైన కూర్చున్నా, మా ఆయన కింద కూర్చొని క్రికెట్ చూసుకుంటూ తాగుతా ఉన్నాడు టీ అయితే. ఇంకా తర్వాత ఇక వంట అయితే చేసేసిన, పాలకూర పప్పు అయితే అయిపోయింది అన్నమాట. పోపు కూడా వేసేసిన, నా కొడుకు అన్నం కూడా ఉన్నాయి, ఇంకా అదైతే చల్లార పెట్టేస్తున్నాను అనమాట. సో ఇంకా దోశలు వేద్దామని చెప్పేసి పచ్చడి కోసం అని చెప్పేసి పల్లీలు కూడా వేయించిన, ఇంకా దాంట్లో ఒక పోపు వేద్దామని చెప్పేసి. సో ఇంకా పోపు కూడా వేసేసిన దాంట్లోకి పచ్చడిలోకి. ఇక మా ఈలోపు మా పిల్లలు కూడా లేచేసిర్రు అనమాట. మా చిట్ట లేచి ఆడుకుంటుంది మంచిగా. సో ఇక ఇట్లా అయితే అవుతుంది అన్నమాట పనులు అయితే. ఈరోజు అయితే కొత్తగా చూసే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. సో ఇక పిల్లలు అయితే లేచిర్రు అప్పటికి. ఇక నేను అంతా ప్రిపేర్ అయితే చేసేసిన. నా కొడుకు అయితే ఇక అన్నం ఇట్లా పప్పు కలిపేసి బాక్స్ అయితే పెట్టేసిన అనమాట. ఇక స్నానం కూడా చేపించేసిన. వాళ్ళ డాడీ అయితే బట్టలు వేస్తున్నాడు. సో నాకు ఆ డ్రెస్ కావాలని చెప్పేసి ఆ డ్రెస్ అయితే తెచ్చుకుంటున్నాడు అన్నమాట. అలా డాడీ వేయాలంట బట్టలు, నేను వేయకూడదంట అందుకని చెప్పేసి. సో నేను వద్దని చెప్పేసి వాళ్ళ డాడీతో వేయించుకుంటున్నా. సర్లే వేయించుకున్నా. ఇక తర్వాత దోశ అయితే పెడుతున్నా, దోశ కూడా వేసేసిన. సో పెడుతున్నా, మా ఆయన అయితే బ్రష్ చేసుకుంటున్నాడు వెనకాల. మా చిత్తల్లి కూడా వచ్చి కూర్చుంది, ఆమె కూడా పెడుతున్నా అన్నమాట ఇక్కడైతే ఇక. సో ఇంకా స్నాక్స్ తినడానికి అయితే ఇంకా నేను అనారు ఇంకా క్యారెట్ కట్ చేసి పెట్టేసిన. అంటే 10:30కి అట్లా తింటారంట. సో అందుకని చెప్పేసి స్నాక్స్లోకి అయితే అవి అయితే పెట్టేసిన అనమాట. ఇక తర్వాత 8:30కి అయితే వెళ్ళిపోయారు. ఇక మేమైతే ఇంట్లోకి వచ్చేసినాం అనమాట. నా కూతురు అయితే మస్తు ఏడ్చింది, నేను కూడా పోతా అని చెప్పేసి. సో ఏ దెబ్బ తగులుద్ది. సో ఇంకా మేమైతే ఇంట్లోకైతే వచ్చేసినాం. ఇక తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసేసి ఇక ఫస్ట్ అయితే పూజ అయితే చేసుకోవాలి. ఈరోజు గురువారం కదా, పూజ అయితే చేసుకోవాలన్నమాట. సో ఇక గిన్నెలు చూసిరా, మొత్తం అంతా రెడీ చేసిన గిన్నెలు అయితే ఇట్లా అయిపోయినాయి అన్నమాట. ఇన్ని గిన్నెలు ఉన్నాయి. ఇక అనార్ కట్ చేసి మా ఆయన అది అంతా అట్లనే ఉంచేసిండు. సో ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసుకోవాలి.
మా ఆయన వచ్చేలోపు అయితే ఇల్లు అయితే ఊడ్చేసిన అనమాట. నేను ఊడ్చేసిన తర్వాత మా ఆయన వచ్చిండు ఈలోపు 10 మినిట్స్లో. సో దోశ అయితే వేసేస్తున్నా నేనైతే ఇక్కడ. ఫస్ట్ తినేసి ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత పూజ చేద్దాం అన్నట్టుగా చేస్తున్నా. తర్వాత దోశ వేసేస్తే ఇక మా ఆయన నా కూతురు అయితే కూర్చొని తింటున్నారు అన్నమాట అక్కడ. ఇక తర్వాత తిన్న తర్వాత గిన్నెలన్నీ కడిగేసి అంతా క్లీన్ చేసేసుకొని మాపు కూడా వేసేసి చిట్టల్లికి అయితే స్నానం చేపించిన. చూడండి ఎట్లా డ్యాన్స్ చేస్తుందో మంచిగా. బొట్టు పెడితే ఖరాబ్ చేసేసుకుంది మొత్తం. ఫోనీ ఫోనీ అంటుంది, అందుకని చెప్పేసి నేను ఫోన్ ఇవ్వలేదు, పడేస్తుంది ఇస్తే. తర్వాత బయట క్లీన్ చేసేసి ఇక ముగ్గు కూడా వేసిన. సో అది కూడా చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను అన్నమాట. సో చూడండి మొత్తం మాపు కూడా మొత్తం వేసేస్తా. ఈరోజు గురువారం కదా మంచిగా పూజ చేద్దామని చెప్పేసి గిన్నెలు కడిగి బాటిల్స్ కూడా కడిగేసిన ఈరోజు. 1 వీక్ 10 డేస్ అవుతుంది కడక్క, అందుకని చెప్పేసి మొత్తం కడిగేసిన అన్నమాట ఈరోజు అయితే. సో ఇక నేను తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయినా అన్నమాట. ఫ్రెష్ అప్ అయితే నా కూతురు నన్ను ఎత్తుకో నన్ను ఎత్తుకో అని చెప్పేసి ఎత్తుకున్నా అన్నమాట ఇక్కడైతే. సో ఇక తర్వాత పూజ అయితే చేసేసుకున్నా. సింపుల్గానే చేసిన, పూలు రాలేదు ఈరోజు గల్లీలో, అందుకని చెప్పేసి నార్మల్గా దీపం ముట్టేసిన అనమాట. ఇక తర్వాత అయిపోయింది, పూజ చేసిన, బట్టలు కూడా ఉతికేసుకున్నా. మా చిట్టల్లి అయితే పడుకుంది ఆ టైంలో. సో ఇక తర్వాత నేను తాగడానికి అయితే వేడి నీళ్ళు అయితే పెట్టేసి బాటిళ్ళల్లో అయితే పోస్తున్నాను అన్నమాట. సో తర్వాత ఇక మేము మధ్యాహ్నానికి వంట ఏం చేసుకోలేదు, పొద్దున పప్పు చేసినాం కదా, మధ్యాహ్నానికి అయితే సరిపోయేటట్టే ఉంది. సో అందుకని చెప్పేసి ఏం చేయలేదన్నమాట, అన్నం ఒకటే వండేస్తున్నా. అప్పటికి బియ్యం కూడా కడిగి పెట్టేసిన పక్కన. సో ఇక తర్వాత వాటర్ అయితే పోసేస్తున్నా బాటిళ్ళలో. సో ఈ వ్లాగ్ ఏంటంటే ఇక నా కొడుకు పొద్దున్న లేచిన దగ్గర నుండి స్కూల్కి పోయిన తర్వాత మధ్యాహ్నం వరకు ఏమేమి పనులు ఉంటాయని చెప్పేసి చెప్పడానికి అని చెప్పి అయితే ఒక వ్లాగ్, చిన్న వ్లాగ్ అయితే చేసిన అన్నమాట. సో ఇట్లుంటుంది ఇక నా కొడుకు స్కూల్కి పంపిస్తున్నా కదా, ఇటు ఈ ఇయరే కదా ఇన్ని పనులు ఉంటాయి అన్నమాట. సో ఇక మార్నింగ్ 6కే లేస్తున్నా నేను ఇవన్నీ చేయడానికి అని చెప్పేసి. 7:30 8కి లేచి నేను 6కే లేస్తున్నా ఇవన్నీ చేయడానికి. సో ఇంకా నాకు కూడా స్టార్ట్ అయిందన్నమాట. సో మంచిగా ఏడుస్తుండు ఫస్ట్ టైం అయినా సరే, మంచిగా అంటే ఏడవట్లేడు, మంచిగానే పోతున్నాడు, ఏడవకుండా బాగానే వెళ్తున్నాడు. సో ఇదండి వ్లాగు. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.